గగన్ డాన్స్ అకాడమీకి వచ్చిన పిల్లలకు వెస్టర్న్ డాన్స్ నేర్పిస్తూ ఉంటాడు. ఇకప్పుడు గగన్ డాన్స్ నేర్పిస్తూ ఉంటే భూమి గగన్ వైపు ప్రేమగా చూస్తూ ఉంటుంది. గగన్ బావ డాన్స్ చాలా బాగా నేర్పిస్తున్నాడు కదా, బావకు ఇంత బాగా డాన్స్ వచ్చని నాకు కూడా ఇప్పటి వరకు తెలియదు అని చెప్పి భూమి గగన్ని అలా మైమర్చిపోయి చూస్తూ ఉంటుంది. ఇక దాంతో గగన్ భూమి ఇద్దరు ఒకరినొకరు ఇంకా ప్రేమించుకుంటున్నారన్న విషయం తెలుసుకున్న ఉదయ్ ఎంతగానో జెలస్గా ఫీల్ అవుతూ ఉంటాడో. ఇక వెంటనే ఈ విషయం అపూర్వ ఆంటీకి చెప్పాలి, ఏం చేయమంటారో సలహా తీసుకోవాలి అని చెప్పి ఉదయ్ అపూర్వ దగ్గరికి వస్తాడు. ఏంటి ఉదయ్, కలవాలని కాల్ చేశావు, ఏం మాట్లాడాలి, అక్కడ డ్యాన్స్ అకాడమీలో విశేషాలు ఏంటి, నువ్వు భూమికి దగ్గర అవుతున్నావా అని అంటూ ఉంటే, ఏంటంటే దగ్గర అయ్యేది, ఆ గగన్ గడు ఉండగా భూమి ఎప్పటికీ నాకు దగ్గర అవ్వలేదని అర్థమవుతుంది. నేను భూమిని ప్రతిరోజు కలుసుకోవచ్చు, తనతో కాస్త టైం స్పెండ్ చేయొచ్చు అని చెప్పి డ్యాన్స్ క్లాస్కి వెళ్తూ ఉంటే అక్కడ కూడా ఆ గగన్ గాడు మా ఇద్దరికి అడ్డుపడుతూనే ఉన్నాడు. వాడు నా కళ్ళ ముందే నా కాబోయే భార్యకు సైట్ కొడుతూ ఉంటే నేను ఏమీ చేయలేకపోతున్నాను ఆంటీ, భూమి కూడా వాడికి సపోర్ట్గా మాట్లాడుతుంది అని చెప్పి ఉదయ్ అంటూ ఉంటాడు. ఇక దాంతో అపూర్వ, నువ్వు ఒక పని చేయి ఉదయ్, భూమి నీకు దగ్గర అవుతుందన్న భ్రమ వాడిలో కలిగించు, భూమితో నువ్వు వాడి ముందే చనువుగా ఉండు, అప్పుడు ఖచ్చితంగా ఆ గగన్ గాడికి భూమి మీద కోపం మొదలవుతుంది. వాళ్ళిద్దరిని విడదీస్తేనే నువ్వు భూమికి దగ్గరవుతావు, ఆ విషయాన్ని గుర్తుపెట్టుకో అని చెప్పి అపూర్వ కావాలని ఉదయ్ని పావుగా వాడుకొని గగన్ని దెబ్బ కొట్టాలని అనుకుంటుంది. సరే అండి, మీరు చెప్పారు కాబట్టి మీరు చెప్పినట్టుగానే చేస్తాను, ఈ రోజు నుండి ప్రతి క్షణం కూడా భూమికి దగ్గర అవ్వడానికి ప్రయత్నిస్తాను అని చెప్పి ఉదయ్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. రే ఉదయ్, నిజానికి అసలు నీతో కూడా భూమి పెళ్లి జరగడం నాకు ఇష్టం లేదు, కాకపోతే ప్రస్తుతం నా గోల్ ఆ గగన్ గడిని దెబ్బ కొట్టడం, నిన్ను అడ్డం పెట్టుకొని ఆ గగన్ గడిని దెబ్బ కొడతాను, ఆ గగన్ గడిని మానసికంగా కృంగిపోయేలాగా చేసి అప్పుడు వాడి ప్రాణం తీస్తానని చెప్పి అపూర్వ అనుకుంటూ ఉంటుంది. తర్వాత రోజు డ్యాన్స్ అకాడమీకి రాగానే ఉదయ్ కావాలని భూమితో, భూమి నీతో నేను కాస్త పర్సనల్గా మాట్లాడాలి, ఆ గదిలోకి వస్తావా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో భూమి సరే అని చెప్పి ఉదయ్తో పాటు గదిలోకి వెళ్తుంది. భూమి ఎక్కడా కనిపించకపోవడంతో అకాడమీకి వచ్చిన స్టూడెంట్తో గగన్, పాప మీ టీచర్ భూమి ఎక్కడా కనిపించడం లేదు అని అడుగుతూ ఉంటే, టీచర్ ఉదయ్తో మాట్లాడాలని ఆ రూమ్లోకి వెళ్ళారు అని గగన్కి చెప్తూ ఉంటే అప్పుడు గగన్ కూడా ఆ రూమ్లోకి వెళ్ళి చూస్తూ ఉంటాడు. ఇక గగన్ రావడం గమనించిన ఉదయ్ కావాలని టేబుల్ మీద ఉన్న పేపర్స్ అన్నీ కూడా కింద పడేస్తాడు. ఏంటండి ఏదో పర్సనల్గా మాట్లాడాలన్నారు అని చెప్పి భూమి అంటూ ఉండగా పేపర్స్ అన్నీ కింద పడిపోవడంతో అయ్యో సారీ భూమి చూసుకోలేదు అని చెప్పి ఉదయ్ పేపర్స్ అన్నిటినీ కూడా తీస్తూ ఉంటాడు. అప్పుడు భూమి కూడా ఆ పేపర్స్ అన్నీ కూడా తీస్తూ ఉంటుంది. ఇంతలో గగన్ అక్కడికి వస్తాడు. గగన్ రాగానే ఉదయ్ భూమి తనకు ముద్దు పెట్టినట్టుగా నటిస్తూ లేచి నిలబడి తన పెదవుల్ని తుడుచుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే గగన్ దగ్గరికి వచ్చి, ఏంటి బ్రో నువ్వు మేమిద్దరం ఉన్న గదులకు వచ్చేటప్పుడు చూసుకోవాలి కదా, 4 రోజుల్లో పెళ్లి చేసుకోబోతున్నాం, మాకంటూ ప్రైవసీ ఉంటుంది కదా అని చెప్పి ఉదయ్ అంటూ ఉంటాడు. ఇక దాంతో గగన్కి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. భూమి పేపర్స్ అన్నీ తీసిన తర్వాత లేచి నిలబడి గగన్ని చూస్తూ ఉంటుంది. అప్పుడు గగన్, నువ్వు ఇటువంటివి ఏవైనా ఉంటే మీ ఇంటి దగ్గర చూసుకో, ఇక్కడ కాదు. ఇక్కడ చిన్న చిన్న పిల్లలు డ్యాన్స్ నేర్చుకోవడానికి వస్తారు, వాళ్ళ ముందు మీరిలా చండలంగా బిహేవ్ చేస్తే చూడటానికి బాగోదు అని చెప్పి డ్యాన్స్ అకాడమీకి కూడా చెడ్డ పేరు వస్తుందని గగన్ భూమి మీద మండిపడుతూ ఉంటాడు. ఇక దాంతో భూమికి ఏమీ అర్థం కాక గగన్ దగ్గరికి వస్తుంది. బాబా అసలు ఏం జరిగింది బాబా, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటే, నువ్వు ఆ ఉదయ్ గారితో ఏం చేశావో నా నోటితో నన్ను చెప్పమంటావా? నువ్వు నన్ను ఒకప్పుడు ప్రాణానికి ప్రాణంగా ప్రేమించానని నీ మాయ మాటలతో నన్ను మోసం చేస్తే అదంతా కూడా నిజమనుకున్నాను. పిచ్చివాళ్లాగా నిన్ను ప్రేమిస్తూ నీ వెంట పడ్డాను. కానీ ఇప్పుడు నిన్ను చూస్తూ ఉంటే ఒకప్పుడు నిన్ను ప్రేమించినందుకు నా మీద నాకే అసహ్యంగా ఉంది అని గగన్ అంటూ ఉంటాడు. ఇప్పుడు నువ్వు నన్ను అంతలా అసహించుకునే పని నేనేం చేశాను బావా అని భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్, నా నోటితో నన్నే ఎలా చెప్పమంటావు, నువ్వు ఆ ఉదయ్ గడికి ముద్దులు అని చెప్పి చెప్పాలంటేనే నాకే ఏదోలా ఉంది అని గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో బావా అంటూ భూమి గట్టిగా అరుస్తుంది. నువ్వు ఏం చూసి నన్ను అపార్థం చేసుకున్నావో నాకు తెలియదు, కానీ నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు నేను ప్రేమించేది నిన్నే బావా, నువ్వు తప్ప నా మనసులో ఇంకెవరికీ కూడా స్థానం ఉండదు.
నువ్వు నాకు దూరమైన రోజున నాకు ఎదురయ్యేది చావే అని చెప్పి భూమి గగన్కి చెప్తూ ఉంటుంది. ఇక అలా భూమి గగన్కి చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత గగన్, నిజంగా భూమి ఇంకా నన్నే ప్రేమిస్తుందా? మరి నన్ను ప్రేమిస్తే ఆ ఉదయ్ గారితో అని చెప్పి ఒకవేళ నేను చూసింది ఏమైనా అబద్ధమా అని గగన్ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అలా సాయంత్రం గగన్ ఇంటికి వచ్చిన తర్వాత కూడా అకాడమీలో జరిగిన విషయం గురించే ఆలోచిస్తూ ఉంటాడు. పూర్ణి, శారద ఇద్దరూ కూడా గగన్ని చూస్తూ ఒకరికొకరు సైగలు చేసుకుంటూ ఉంటారు. పూర్ణి శారదతో, అమ్మ అన్నయ్య భూమిని ప్రేమించడం లేదని అంటున్నాడు, కానీ భూమిని ఇంకా ప్రేమిస్తున్నాడు. అందుకే ప్రతిరోజు కూడా భూమిని కలుసుకోవడానికి డ్యాన్స్ అకాడమీకి వెళ్తున్నాడు అని పూర్ణి అంటూ ఉంటే, అవునే నాకు కూడా అదే అనిపిస్తుంది. కనీసం ఈ డ్యాన్స్ అకాడమీ వల్లైనా వీళ్ళిద్దరూ మళ్ళీ ఒకరికొకరు దగ్గర అవుతే బాగుండు అని చెప్పి శారద అంటూ ఉంటుంది. అమ్మ అన్నయ్యతో మనం కాసేపు ఆడుకుందామా, అన్నయ్య మనసులో భూమి ఉందో లేదో తెలుసుకుందామా అని చెప్పి పూర్ణి గగన్ దగ్గరికి వెళ్ళి, అన్నయ్య నీకొక గుడ్ న్యూస్, అమ్మ నీకొక మంచి పెళ్లి సంబంధం చూసింది అని అంటూ ఉంటే అప్పుడు గగన్, అమ్మ నిజమా, పూర్ణి చెప్పేది నిజమా, నువ్వు నాకు పెళ్లి సంబంధం చూసావా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో ఇదంతా కూడా శివ కాస్త దూరం నుండి చూస్తూ ఉంటాడు. ఇదేంటి నిజంగానే ఆంటీ వాళ్ళు బావకి పెళ్లి సంబంధం తీసుకువచ్చారా అని చెప్పి అలా గగన్ని చూస్తూ ఉంటాడు. అమ్మ ఇప్పుడు నా పెళ్ళికి అంత తొందర ఏమొచ్చిందమ్మా, కావాలంటే పూర్ణికి పెళ్లి చేద్దామని గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో శారద, అది కాదురా, ఈ మధ్య నీ పెళ్లి పీటల మీద ఆగిపోయింది, అందుకే ఆ బాధ ఇంకా నన్ను వెంటాడుతూనే ఉంది. ఆ బాధ పోవాలంటే ముందు నీకు పెళ్లి చేయాలి, ఒక మంచి అమ్మాయిని ఈ ఇంటి కోడలుగా తీసుకుని రావాలి, అందుకే నేను ఒక మంచి సంబంధం చూశాను అని చెప్పి శారద అంటూ ఉంటుంది. లేదమ్మా నాకు ఏ పెళ్లి సంబంధం అవసరం లేదు, నేను అసలు పెళ్లి చేసుకోను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. పెళ్లి చేసుకోవా లేదంటే భూమిని తప్ప వేరే అమ్మాయిని పెళ్లి చేసుకోవా అని చెప్పి పూర్ణి అంటూ ఉంటుంది. ఇక భూమి పేరు వినగానే గగన్ షాక్ అవుతూ, ఇంకెక్కడ భూమి, ఆ భూమి నన్ను మోసం చేసి ఆ ఉదయ్ని పెళ్లి చేసుకుంటుంది కదా, నా కళ్ళ ముందే ఆ ఉదయ్తో చనువుగా ఉంటుంది, ఇదంతా భూమి కావాలనే చేస్తుంది అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. దాంతో శారద, లేదురా భూమి తప్పు చేస్తుందంటే నేను అస్సలు నమ్మను, తను శోభచంద్ర కూతురు, శోభచంద్రకున్న మంచితనం, సాయం చేసే గుణం ఇవన్నీ కూడా భూమికి వచ్చాయి. ఒక్కోసారి మనం చూసే కళ్ళు కూడా మనల్ని మోసం చేస్తాయి. ఎట్టి పరిస్థితుల్లోనూ భూమి తప్పు చేయదు, కావాలంటే నువ్వే జాగ్రత్తగా గమనించు.
తప్పు ఎవరిలో ఉందో నీకే తెలుస్తుంది అని చెప్పి శారద గగన్కి చెప్తూ ఉంటుంది. ఇక దాంతో గగన్, నిజంగానే అమ్మ చెప్పినట్టుగా నా కళ్ళు నన్ను మోసం చేస్తున్నాయా? భూమి ఉదయ్తో తప్పు చేయకపోయినా నేనే అలా అనుకుంటున్నానా అని గగన్ ఆలోచిస్తూ ఉంటాడు. శివ భూమికి ఫోన్ చేస్తాడు. రే శివ, ఏం చేస్తున్నావురా, తిన్నావా అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. నేను తిన్నానక్క, నువ్వు తిన్నావా అని శివ అడిగిన తర్వాత, నీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. బావ ఇంటికి వచ్చిన తర్వాత నీ గురించి ఆలోచిస్తూ చాలా బాధపడుతున్నాడు. నువ్వు ఆ ఉదయ్తో క్లోజ్గా ఉంటున్నావని చెప్పి ఆంటీకి చెప్తున్నాడు అని శివ అంటూ ఉంటే, లేదురా, ఉదయం ఏం చూసి బావ నన్ను మిస్అండర్స్టాండ్ చేసుకున్నాడో తెలియదు కానీ నా మీద చాలా సీరియస్ అయ్యాడు. అసలు ఏం జరుగుతుందో నాకేం అర్థం కావట్లేదు. నేను ఉదయ్తో నార్మల్గానే ఉంటున్నాను, దూరంగానే ఉంటున్నాను అని అంటూ ఉంటే అప్పుడు శివ, అక్క ఆ విషయం నాకు కాదక్క, బావకి అర్థమయ్యేలాగా చెయ్యి, అప్పుడే బావ నిన్ను అపార్థం చేసుకోడు, లేకపోతే ఇలా అపార్థాల వల్ల మీ ఇద్దరు దూరమయ్యే పరిస్థితి ఏర్పడుతుంది అని చెప్పి శివ అంటూ ఉంటాడు. సరేరా, నా జాగ్రత్తలో నేనుంటాను, నేను చూసుకుంటాను అని చెప్పి భూమి ఫోన్ పెట్టేస్తుంది. తర్వాత రోజు ఉదయాన్నే గగన్ భూమి ఇద్దరు కూడా డాన్స్ అకాడమీలో ఉండగా అక్కడికి ఉదయ్ వస్తాడు. మళ్ళీ ఈరోజు గగన్ని మరింత రెచ్చగొట్టాలని, భూమితో మరింత చనువుగా ఉండాలని చెప్పి ఉదయ్ ప్లాన్ చేసుకుని వస్తాడు. తన కళ్ళల్లో ఏదో నలకపడినట్టుగా నటిస్తూ భూమిని తీయమని ఉదయ్ అడుగుతూ ఉంటాడు. భూమి, నా కళ్ళల్లో ఏదో నలకపడినట్టుగా అనిపిస్తుంది, కాస్త హెల్ప్ చేయవా అని చెప్పి ఉదయ్ అంటూ ఉంటే ఇకప్పుడు భూమి ఉదయ్కి హెల్ప్ చేస్తూ ఉంటుంది. ఉదయ్ దాన్ని అడ్వాంటేజ్గా తీసుకుని భూమికి ముద్దు పెట్టబోతూ ఉంటాడు. ఇక దాంతో భూమి ఒక్కసారిగా గగన్ కళ్ళ ముందే ఉదయ్ చెంప పగలగొడుతుంది. చూడు, మా నాన్న చెప్పారని తప్పక నువ్వు కూడా ఇక్కడ డాన్స్ నేర్చుకోవడానికి నేను ఒప్పుకున్నాను, అంతేకాని నాతో ఇలా మిస్బిహేవ్ చేస్తే మాత్రం నేను ఊరుకోను అని భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో ఉదయ్, అదేంటి భూమి, మనమిద్దరం పెళ్లి చేసుకోబోయే వాళ్ళమే కదా, చనువుగా ఉంటే తప్పేంటి అని ఉదయ్ అంటూ ఉంటాడు. పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాం కానీ పెళ్లి చేసుకోలేదు కదా, అయినా నా మనసులో ఇంకా మా గగన్ బావే ఉన్నాడు. నన్ను టచ్ చేసే రైట్ కేవలం మా గగన్ బావకి మాత్రమే ఉంటుంది. ఈ జన్మకు ఆయనే నా భర్త. మానసికంగా మా ఇద్దరికి ఎప్పుడో పెళ్లి జరిగిపోయింది అని చెప్పి భూమి ఉదయ్కి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇక దాంతో ఇదంతా చూస్తున్న గగన్ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. నిజంగానే భూమి నన్ను ఇంతలా ప్రేమిస్తుందా అంటే ఇదంతా కావాలని ఉదయ్ గాడు మా ఇద్దరిని దూరం చేయడానికి ఆడుతున్న నాటకమా అని చెప్పి గగన్ నిజం తెలుసుకుని ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. తర్వాత భూమి ఏదో సైన్ కోసం అని చెప్పి రిజిస్టర్ తీసుకొని గగన్ దగ్గరికి వస్తుంది. అప్పుడు బావా అంటూ భూమి ఈ రిజిస్టర్లో సంతకం చేయమని గగన్ని అడుగుతూ ఉంటే గగన్ లేచి నిలబడి ఎంతగానో ఎమోషనల్ అవుతూ భూమిని హక్ చేసుకొని, చాలా thanks భూమి, నువ్వు నాకు ఎక్కడ దూరం అయిపోయావోనని నేను ఎంతగానో బాధపడ్డాను, నేను అపార్థం చేసుకున్నాను, కానీ నీ మనసులో నా స్థానం ఏంటో ఇప్పుడే నాకు అర్థమైంది అని చెప్పి గగన్ భూమిని హక్ చేసుకోవడంతో భూమి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. ఇక అలా భూమి గగన్ ఇద్దరు ఒకరినొకరు హక్ చేసుకోవడాన్ని ఉదయ్ వీడియో తీస్తూ, మీ ఇద్దరి గురించి శరత్చంద్ర అంకుల్కి చెప్తాను, ఆయనే చూసుకుంటారు అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.